ప్రస్తుత సమాజంలో వృద్ధాప్యంలో ఎక్కువ మంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో మోకాల నొప్పి ఒకటి. వయసు పెరుగుతున్న కొద్దీ కీళ్ళ మధ్య ఉండే కార్టిలేజ్ పొర అరిగిపోవడం వల్ల osteoarthritis వ్యాధి వస్తుందని రాజాం ఏరియా ఆసుపత్రి ఆర్థోపెడిక్ నిపుణులు డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. కీళ్లల్లో కుషన్లా పనిచేసే కార్టిలేజ్ తగ్గిపోవడంతో ఎముకలో నేరుగా రుద్దుకోవడం జరుగుతుందని, దాంతో నొప్పి, వాపు, కదలికలలో ఇబ్బందులు వస్తాయని చెప్పారు. అధిక బరువు, వంశపారంపర్య కారణాలు, శారీరక ఒత్తిడి ఈ వ్యాధికి కారణమని పేర్కొన్నారు. ఈ వ్యాధి నాలుగు దశలుగా ఉంటుందని, మొదటి దశలో జీవనశైలి మార్పులు, వ్యాయామాలతో నియంత్రించవచ్చని తెలిపారు. అయితే మూడవ, నాలుగవ దశల్లో తప్పనిసరిగా శస్త్రచికిత్స అవసరమవుతుందని హెచ్చరించారు.
నా పేరు doctor Srinivasarao, Rajam area hospital orthopaedician అండి. నేను ఇప్పుడు ప్రస్తుతం మన సమాజంలో ఓల్డ్ ఏజ్ పీపుల్ ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒకటి మోకాలు నొప్పులు. ఈ మోకాలు నొప్పులలో ప్రధాన కారణం మోకాలు నొప్పులకి ఏంటంటే కనుక osteoarthritis అంటామండి. ఈ osteoarthritis అనేది డీజనరేటివ్ డిసీజ్. డీజనరేటివ్ అంటే ఏజ్తో పాటు వచ్చే డిసీజ్ అండి. వయసుతో పాటు ఈ ఎముకల్లో ఆ కీళ్ళు ఉంటాయి కదండి, మోకాళ్ళు, ఆ కీళ్ళలో ఉండే కార్టిలేజ్ అరుగుదల వలన ఈ డిసీజ్ వస్తుంది. ఈ అరుగుదల ఎందుకు వస్తుంది అంటే కనుక అధిక బరువు కానీ, జెనెటికల్గా కానీ, లేదంటే కనుక overload on the knees knees knee joint పైన overload వలన కూడా వస్తుంది. ఇది ప్రధాన కారణం దీనికి. అయితే దీన్ని ఎలా, దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ట్రీట్మెంట్ ఏంటంటే కనుక ఈ డీజనరేటివ్ osteoarthritis అనేది ఇర్రివర్సిబుల్ అండి. ఇది రివర్స్ చేయడానికి ఇంతవరకు ఏ ట్రీట్మెంటు లేదు. కానీ మనం చే తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే అది ఇంకా దాని స్టేజ్ పెరుగుకోకుండా దాన్ని మనం అరికట్టగలగాలి. అది మాత్రమే మనం చేయగలం. దా మొత్తం ఫోర్ stages ఉంటాయండి. స్టేజ్ వన్ టూ వరకు పర్వాలేదు, త్రీ ఫోర్ వరకు వెళ్ళిందంటే కనుక చివరికి ఆపరేషన్ అండి. వన్ టూలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కనుక స్టేజ్ త్రీ ఫోర్కి వెళ్ళకుండా కొన్ని ఎక్సర్సైజ్లు మనం చేసుకోవడం, నెక్స్ట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఇవి మనం చేసుకోవాలి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ఏంటంటే కనుక మెట్లు ఎక్కకూడదండి, కింద నేలపైన కూర్చొని నేలపైన మట్టం వేసుకుని కూర్చోవడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే అలా కూర్చొని లేచేటప్పుడు ఆ నీ జాయింట్ పైన ఎనార్మస్ ప్రెషర్ పడి ఈ అరగడం అనేది చాలా వేగవంతం అయిపోతుంది. అందుకని ఇవి. నెక్స్ట్ టూ సైడ్ కింద కూర్చునేది కాకుండా వెస్ట్రన్ స్టైల్ కమ్మోడ్ వాడడం అనేది మంచిదండి. ఇవి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్. నెక్స్ట్ strengthening ఎక్సర్సైజ్లు కొన్ని చేసుకోవాలండి. strengthening అంటే కనుక మన thigh muscles ఉంటాయండి, అంటే మన తొడ కండరాలు, ముందు కండరాలు, వెనక కండరాలు, నెక్స్ట్ మన గ్లూటియల్ మజిల్స్ అంటే మన పిర్ర కండరాలు. ఈ కండరాలు strengthening exercise చేసుకోవడం ద్వారా కూడా ఈ అరుగుదలని మనం తగ్గించవచ్చు. ఇవి జాగ్రత్తలు అండి. సో ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనాన్ని పొందవచ్చండి. కానీ దీన్ని రివర్సిబుల్ అయితే కాదు, దీన్ని ఫర్దర్ పెరగకుండా అరికట్టడం పేషెంట్ చేతుల్లో కొంతవరకు ఉంది. ఇది నేను చెప్పేదండి.